హాయ్, హలో, నమస్తే, అందరికీ నమస్కారం. Welcome back to our channel Laddu vlogs 369. So friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తాను. సో ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే, ఈ గుడిలో ఎవరైతే మొక్కుకుంటారో వారికి తప్పకుండా మేలు జరుగుతుందని నమ్మకం అండి. సో ఇక్కడ చాలామంది నిద్ర చేస్తే చాలా మంచి జరుగుతుంది అనుకున్నవన్నీ, ఎన్ని సంవత్సరాల నుంచి జరగని పనులు కూడా ఇక్కడ ఒక్కసారి దేవుని దర్శించుకొని నిద్ర చేసి వెళ్తే ఆ పనులన్నీ సకాలంలో నెరవేరుతాయని నమ్మకం. సో ఈ ప్లేస్ ఎక్కడ అనుకుంటున్నారా? కొత్త కోడూరు మేరీమాత చర్చ్ ఉందండి. అక్కడ మాత్రం మనకు అనుకున్నవన్నీ జరుగుతాయని అందరూ నమ్ముతారు. సో మనం గమనించినట్లయితే ఇక్కడ చాలామంది ఎన్నో సంవత్సరాలుగా పిల్లలు లేనటువంటి వారికి కూడా ఇక్కడ వచ్చి నిద్ర చేసి ఒకరోజు ఇక్కడ గడిపి వెళ్ళినట్లయితే వారికి సంతానం కూడా కలిగిందని అక్కడ చాలామంది ప్రజలైతే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఎవరైనా ఎన్నో సంవత్సరాల నుంచి జరిగినటువంటి పనులు కూడా మనకి ఇక్కడ దేవుని నమ్మకంతో వచ్చి నమ్ముకొని వేడుకుంటే తప్పకుండా నెరవేరుతాయని ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా నమ్ముతారు. సో దేవుని మీద భారం ఉంచి ఒకసారి వెళ్ళి దేవుని దర్శించుకోండి, అంతా మంచి జరుగుతుంది.
మనుజుల పాపం పరిహరించెడి యాగమిది, ప్రాణదానమిది, చీకటి చీల్చి వెలుగుని చిందిన కాంతి.
మనకు కొత్త కోడూరు బీచ్ కూడా ఉంటుందండి. ఈ చర్చి దగ్గరే మనకు బీచ్ కూడా ఉంటుంది. సో మనం ఉదయాన్నే 6 o'clock అంతా బీచ్ దగ్గరకు వెళ్తే మనం సన్ రైజ్ని అయితే చూడొచ్చు, అందరూ ఎంజాయ్ చేయొచ్చు. సో మా పిల్లలు కూడా ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. సో మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.